Madam थोड़ा क्रॉस करिए। हाँ बस बस, आप भी वैसे।
Shine, shine.
हाँ बस बस।
Come, come closer here. Madam here.
Madam
Come, come, Monica, please.
ma'am
Yes, yes, yes. Here.
Madam.
Zai, please come, please, please come. Zai, you come. Dharmi Theatre Academy, together in I V F, Nukat Natak. Yes.
अरे आओ आओ, देखो देखो, आओ आओ, देखो देखो।
ఒక పిల్లలతో వెళ్ళి నాకు ఈ లైఫ్లో పిల్లలు పుట్టరు అని they used to feel. But touch wood Ferty nine నేను అది ప్రౌడ్గా చెప్పొచ్చు, ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటానికి we have really put lot of effort. Thanks to each person of our team also and also for you for spreading this message. So just ఒక లాస్ట్ మంత్ ఒక లేడీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది పెళ్ళి అయ్యి, చాలా ఊరు నుంచి వచ్చారు. అసలు పిల్లలు నాకు అవ్వరు అని బ్రాండ్ చేసేసారు. బట్ స్టిల్ మీరు మీ మీది ఏదో అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల నేను వచ్చాను సెంటర్కి అని ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీతో వెళ్ళారు. అది ఎంత ఎమోషనల్ ఈవెంట్ కదా. ఇప్పుడు ఒక లేడీకి ఆల్మోస్ట్ ఈ మధ్యలో చూస్తే పిల్లలు లేదంటే లేడీస్దే ప్రాబ్లం అనుకుంటారు. అండ్ ఇంకా విడాకుల వరకు కూడా చాలామంది పేషెంట్స్ మేము చూసాం. ఈ జర్నీ ఆఫ్ ఫోర్టీన్ ఇయర్స్లో ఎంతోమంది వచ్చి నాకు మా వైఫ్కి పిల్లలు అవ్వట్లేదు, వేరే పెళ్లి చేసుకుంటానని. So more than baby we have saved many many families. So ఈ ఫర్టిలిటీ అనేటప్పుడు చాలామంది ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది అని ఒక అపోహాలు అనమాట. So even that Ferty nine చాలా అఫోర్డబుల్గా with highest quality of service. మీరు గమనిస్తే ఎన్నో లాంచ్ చేసాం మేము. From beginning if I have to tell, the best I V F lab, state of art lab in A P Telangana launch అయింది. అండ్ then ఒక టెక్నాలజీ ఆర్ఐ విట్నెస్ అనేది మన దగ్గర లాంచ్ అయింది, అది గ్యామిట్ మిస్ మ్యాచ్ ప్రివెంట్ చేయడానికి. అండ్ then andrology males కూడా ఇప్పుడు almost forty five percent is because of male infertility. అది కూడా మొత్తం మన దగ్గర ఆండ్రో యూనిట్ కూడా లాంచ్ అయింది లాస్ట్ టైం, మీరు కూడా సపోర్ట్ చేశారు. అండ్ మేల్స్ కూడా ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది ఓన్లీ ఫీమేల్స్దే కాదు.
మగవాళ్ళల్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటే ప్రెగ్నెన్సీ కాదు. ఈ మైండ్ సెట్ అనేది చేంజ్ అవ్వాలి. And I should thank all of you. మీ అంత హెల్ప్ వల్ల కూడా ఎంతో మంది మేల్స్ వస్తున్నారు, నాకు పిల్లలు అవ్వట్లేదు, మేము ఫాదర్ అవ్వాలి అని. So that also awareness we're creating. And ఈ World I V F Day twenty fifth జులైలో we also one more special day for us. ఇంకా ఎంతో మంది ఉన్నారు హిడెన్ ఇన్ పెరిఫెరీ, ఊర్లో ఉన్నారు ఎంతో జనాలు. వీళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ రావాలి. వాళ్ళు కూడా రిజెక్టెడ్ ఇన్ the society, బయటకు వెళ్ళలేరు పిల్లలు లేకుండా. ఇలాంటి వాళ్ళకు కూడా సర్వీస్ చేయాలి, అఫోర్డబుల్గా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో we are launching Together in I V F, ఒక సపోర్ట్ సిస్టమ్ అన్నమాట ఇది. సో ఈ అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయాలి? We're very happy today with us Mister Rohit Raj is there. వీళ్ళ academy through we're associating with their academy, drama academy, and వీళ్ళ మెంబర్స్ది మేము చూసాం కూడా, the way they are so much into the system and to create awareness. వాళ్ళ help through we're starting one program called as yeah Nukkad Natak. అంటే ఫిఫ్టీన్ లొకేషన్ మేము సెలెక్ట్ చేసాం ap తెలంగాణలో. They perform and create awareness. ఇది మన actually we can say in western కంట్రీస్లో కూడా చేస్తారు, ఊర్లో కూడా చేస్తారు. సో ఈ ఒక్క అవేర్నెస్లో ఇంకా ఎంతో మంది పిల్లలేక బాధపడే కపుల్స్ చూసి, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అయ్యి, సింపుల్ ట్రీట్మెంట్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న ట్రీట్మెంట్ కూడా ఉన్నాయి. అండ్ అవసరం ఉన్న వాళ్ళకి advance state of technology with affordable single ప్లాట్ఫామ్లో దొరుకుతుంది. ఈ ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి we're planning to launch this Together in I V F అనేది ప్రోగ్రామ్. అండ్ దీంతో పాటు ఇంకొక గుడ్ న్యూస్, ఏ హ్యూమన్ బీయింగ్ అయినా ఒక మ్యూజిక్తో కనెక్ట్ చేస్తారు. Music is the rhythm of heart. You don't have to language లేదంటే కూడా ఆ మ్యూజిక్లో అందరు కనెక్ట్ అవుతారు. సో మ్యూజిక్ ఆఫ్ హోప్ అనేది ఒక మంచి మ్యూజిక్స్ ఫెర్టీ నైన్ స్పెషల్గా ఈ పిల్లలు లేక బాధపడే వాళ్ళకు కూడా హమ్ చేయాలి కదా. ఎక్కడ పడితే కూడా ఎప్పుడు music is something which is connecting to emotions, but ఈ ఎమోషన్స్ కూడా కనెక్ట్ చేసి ఈ రిథమ్తో ఆ పాజిటివిటీ క్రియేట్ చేసి వాళ్ళ లైఫ్లో, because ఫర్టిలిటీలో కొంతవరకు డిప్రెషన్ కూడా వెళ్తారు పిల్లలు, పిల్లలు లేక బాధపడే వాళ్ళు. ఈ మ్యూజిక్తో పాటు ఒక పాజిటివిటీకి వెళ్ళి అండ్ వితౌట్ ట్రీట్మెంట్ కూడా న్యాచురల్ కూడా ప్రెగ్నెన్సీ అవ్వచ్చు. We never know. So we we also want to launch this Music of Hope on twenty fifth of July. First I V F baby was born. అంటే ఇది నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో లూయి బ్రౌన్ అనే అనే వ్యక్తి, she was born through I V F, but తనకు న్యాచురల్గా ఇద్దరు పిల్లలు ఉన్నారు. So she has proved that I V F babies కూడా ఎంతో మంది న్యాచురల్గానే ఉంటారు, వాళ్ళు కూడా న్యాచురల్గానే కంటారు అని she has proved beyond doubt.
So ఇవన్నీ చూసి మేము ఈ ఆస్పీషియస్ డేలో మీ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. మళ్ళీ మీ అందరి హెల్ప్తోనే సొసైటీకి ఎప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ అనేది చాలా ఫాస్ట్గా వైరల్ అయిపోతుంది. సో ఈవెన్ గుడ్ న్యూస్ కూడా మంచిగా వెళ్ళాలి సొసైటీకి. We have responsibility of creating happiness in society. So we request you all of you to come on that day. మన ఎన్సిఎల్ బ్రాంచ్, సికింద్రాబాద్ బ్రాంచ్కి వచ్చి ఈ మంచి ఉద్దేశం మనము ఏదైతే ప్లాన్ చేస్తున్నాం ఇంకా ఎంతో మందికి మీరు స్ప్రెడ్ చేయాలి. అండ్ అసలు మన సిటీలో మన అట్లా ap తెలంగాణలో పిల్లలు లేక బాడ పడే కపుల్స్ ఉండకూడదు. That is what our emotion is. We want to do the best to the these group of people. Thank you అండి. We invite you with wholeheartedly to our center. Thank you so much.
Thank you madam. ముందుగా లోగో.
ఎల్బీ నగర్ బ్రాంచ్లో నేను కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఫెర్టీ నైన్ హాస్పిటల్తో అసోసియేట్ అయ్యి ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుందండి. అండ్ ఈ ఫోర్ ఇయర్స్లో నేను ఎన్నో మైల్ స్టోన్స్ చూశాను, చేసిన వేరియస్ లాంచెస్ ప్రతిదీ కూడా చేసింది ఎందుకు అంటే టూ థింగ్స్ ఇన్ మైండ్ అండి. ఒకటి, పీపుల్ని మైండ్లో పెట్టుకొని చేస్తారు, అంటే వాళ్ళకి హెల్ప్ అవుతుందా లేదా. సెకండ్ వచ్చేసి హెల్ప్ అవ్వాలి అంటే మనం న్యూ టెక్నాలజీ తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా దాంట్లో కాస్ట్ ఫ్యాక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. సో దాంట్లో కూడా ఎట్లా అఫోర్డబిలిటీ తీసుకురావాలన్నదే ప్రతి ఒక్కరి ఆరాటం అన్నమాట. సో ఆ విధంగా ఆలోచించి ఎక్కడ కూడా ట్రీట్మెంట్కి కాంప్రమైజ్ కాకుండా సక్సెస్ రేట్స్ ఇంక్రీజ్ చేస్తూ ప్లస్ కాస్ట్ ఫినాన్షియల్ పరంగా బర్డెన్ కాకుండా ఉండేటట్టు చూసుకుంటున్నాం. ఈ World I V F Day twenty fifth July ప్రతి ఇయర్ మనం దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మేడం చెప్పినట్టు ఎందుకు ఈ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము? లూయి బ్రౌన్ అన్న లేడీ ఫస్ట్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా బర్త్ తీసుకున్న ఒక హెల్తీ బేబీ. అప్పటి నుంచి మనం దీన్ని గుర్తు చేసుకొని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం ప్రతి ఇయర్. ఆ ఒక్క డేట్కి back if we go back nearly two three decades నుంచి ఎంతో స్ట్రగుల్స్ అయ్యాయండి. సో ఎంతో మంది క్రెడిబుల్ పీపుల్ వాళ్ళు ట్రీట్మెంట్స్ ట్రై చేశారు. But the day when achievement took place, అంటే ఒక హెల్తీ బేబీ పూర్తి నైన్ మంత్స్ అయ్యి డెలివరీ జరిగిందో ఆ డేని మనం అందరం గుర్తుపెట్టుకుంటున్నాం. ప్రతి ఇయర్ ఎందుకు దాన్ని గుర్తు చేసుకొని సెలబ్రేట్ చేయాలి? Because మన ఐవీఎఫ్ జర్నీ అక్కడ స్టాప్ అయిపోలేదండి. దాన్ని విత్ టైం రిమార్కబుల్ ఇంప్రూవ్మెంట్స్తో మనం ఇంకా ఇంకా కూడా ఇంప్రూవ్మెంట్స్ తీసుకొస్తూనే ఉన్నాం ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో. సో it's very important ప్రజలకి అండ్ మాలాంటి వాళ్ళు are specialized in this field కూడా ఎవ్రీ ఇయర్ ఈ డే మాకు టూ థింగ్స్. ఒకటి, it gives us great joy that మనం చేస్తున్నది ఎటువంటి ఇంపార్టెన్స్, ఎట్లా మనం హ్యాపీనెస్ తీసుకొస్తున్నాం కపుల్స్ అన్నది. It's of great joy to us every time this day comes, like almost మా బర్త్డే అంత హ్యాపీనెస్ వస్తుంది when it comes. And second వచ్చేసి ఎటువంటి ఫర్దర్గా ఇంకా మనం ఏం ఇంప్రూవ్మెంట్స్ తీసుకురావచ్చు, it should never stop. Knowledge అన్నది ప్రతిసారి కూడా మనం ఇంక్రీజ్ చేసుకుంటూ పోవాలి. అలానే hopefully these improvements get better and better with time. And presently మన సక్సెస్ రేట్ సిక్స్టీ పర్సెంట్ ఆ రేంజెస్లో ఉన్నాయి. We are all striving as a human. ఎప్పుడు కూడా మనం we don't settle for anything lesser అండి. We have to aim for this hundred percent and will keep going forward. ఈ ఐవీఎఫ్ వరల్డ్ ఐవీఎఫ్ డే సందర్భంగా every time we come across కొత్త టెక్నాలజీ. అలానే ఈసారి మేము ఏం చేస్తున్నామంటే అందరు కపుల్స్కి ఎవరైతే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ నిజంగా అవసరం ఉంటుంది కానీ ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు ప్యూర్లీ అమౌంట్ వాళ్ళు పెట్టుకోలేక కాస్ట్ ఫ్యాక్టర్ వల్ల వెనకడుగు వేసి ట్రీట్మెంట్ ముందుకు వెళ్ళట్లేదో వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే మేము ఈ ఐవీఎఫ్ ప్యాకేజెస్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నది మేము అనౌన్స్ చేస్తున్నామండి. ఎవరికైతే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అవసరం ఉందో వాళ్ళు వచ్చి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. వచ్చిన వాళ్ళకి కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. అదేవిధంగా లేడీకి ఫస్ట్ స్కాన్ కూడా ఫ్రీ ఉంది. అందుకని వాళ్ళు వచ్చినప్పుడు ఇవాల్యుయేషన్ వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ జరుగుతుందండి. డిస్కషన్ విత్ the doctor చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత అమౌంట్ ఎంత అవుతుంది అవన్నీ కూడా వాళ్ళు విన్న తర్వాతనే if they are happy with us వాళ్ళు ట్రీట్మెంట్కి ముందుకు వెళ్ళొచ్చు అనమాట. ఇది very it's a golden opportunity వాళ్ళు వచ్చి ఇది అవైల్ చేసుకుంటే. ఈ World I V F Day twenty fifth జూలైకి NCL బ్రాంచ్లో మేము we are creating this together in I V F అనేది మేము లాంచ్ చేస్తున్నాము. సో మీడియా హౌసెస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అందరూ ప్లీజ్ కైండ్లీ కమ్ ఫార్వర్డ్ అండి. సోషల్ మీడియా అన్నది ప్రెసెంట్ డే వరల్డ్లో ఎంత సిగ్నిఫికెంట్. ఎక్కడో ఊర్లో ఉన్న పర్సన్కి కూడా ఒక మొబైల్ ఉంటుంది, ఒక టెలివిజన్ ఉంటుంది. ఇప్పుడు వేరే ఏది ఏ రకంగా మనం వెళ్ళినా కూడా I think the most powerful impact మనము సోషల్ నెట్వర్కింగ్ మీడియా ద్వారానే చేస్తున్నాము. అందుకని all media houses, brothers and sisters, please ఈ పర్టిక్యులర్ గుడ్ డీడ్లో మా ఫెర్టీ నైన్ ఫ్యామిలీని సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఆల్సో ఒక చిన్న skit we are going to play in collaboration with theatre, so Nukkad Natak. So ఈ పార్ట్గా మేము ఏం చేస్తున్నామంటే మేడం అన్నట్టు ఫిఫ్టీన్ డెసిగ్నేటెడ్ లొకేషన్స్లో చేయబోతున్నాము. మాల్స్ వెళ్ళినప్పుడు కూడా మీరు చూస్తూ ఉంటారు, ఫ్లాష్ మాబ్ అన్న వెంటనే షాపింగ్ వెరెవర్ we are వస్తాము near the railings and we look down, ఏం జరుగుతుంది, what is happening there. It's a joy cum knowledge అనమాట. నాలెడ్జ్ని కూర్చొని మనం బోరింగ్గా వినడం కంటే it's always good to give it in artistic form, translate చేసి. సో అప్పుడు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే more interestingly we are listening and also it we grasp it better. అందుకని పీపుల్కి అవేర్నెస్ ఇంకా lively in a very entertaining fashion ఇవ్వాలి వాళ్ళకి ఆ నాలెడ్జ్ అన్న ఉద్దేశంతో మేము ఇది చేస్తున్నామండి. మేము కోరుకునేది ఏంటి అంటే ఈ నుక్కడ్ నాటక్ చూసి ఈవెన్ దారిలో పోయే వ్యక్తి అయినా ఓ ఇట్లాంటి ఒక ట్రీట్మెంట్స్ ఉంటాయా, ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పు లేదు, ఇది స్టిగ్మా కాదు, సో వాళ్ళు వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకొని వాళ్ళ కల అన్నది రియలైజ్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
Ferty nine Fertility Center, Banjara Hills.
Uh, actually, already um, Jyoti Madam has explained about the campaign, what we are launching on the occasion of World I V F Day. So um, I would not uh, again like uh, repeat the same thing, but I would uh, take this opportunity to let you know this I V F, when it's when the Louis Brown was born forty-five years ago, uh, a decade of lot of efforts of the scientists, of the doctors had gone into it. Uh, the scientists Steptoe and Edward, they had done at least uh, two eighty-two um, embryo transfers to achieve this one live birth. So if you see uh, in that time, the efforts they have put for ten years or more, and uh, the success rate of I V F, if you see, was zero point three percent at that time, but that was the breakthrough. So that was the thing what everybody was waiting for, the whole world was waiting for. So after that, now if you see in today's world, what we have achieved so far, we are getting a success rate in an I V F cycle of around sixty percent. So where is zero point three percent and where is sixty percent? Definitely, I'm not comparing that, but I'm trying to uh, bring that point to your notice that, you know, we have come a long way. Their contribution and their uh, efforts to make that thing happen, uh, getting the baby uh, formed outside the human body was something which has led to the discovery. After that, many doctors, many scientists have put in efforts. And now in, uh, if you see in forty-nine, with all the latest technologies what we have, we have R I witness system to uh, make sure that gamete uh, mismatch doesn't happen. We have uh, Xiltrix system which will continuously, second by second, monitor the lab. So all these advanced technologies, we have laser assisted hatching, we have P G T for people who are suffering with recurrent miscarriages or couples who have uh, consanguineous marriage, minoricum uh, unnai వాళ్ళకి ఈ P G T A test undi. In that test, we can select a normal embryo, and you know the couple who are suffering with recurrent miscarriages or who are having uh, genetic diseases in the family can now in today's world can have a healthy baby for themselves. So which is a great achievement. So with all these latest advances, technologies and success rate, if you are getting it at affordable cost, then definitely the choice of treatment will also depend on where you are getting the best results. So forty-nine is the one center where we are having this, uh, all the latest technologies in the lab along with the affordability. So on the occasion of this World I V F Day, uh, the couples who are suffering with these issues, uh, either with, uh, problem in conceiving or with miscarriages or having genetic diseases in the family, they can definitely, uh, come to any of our centers and approach the doctors. There are, there are facilities of free scans for the first scan for the couple and free semen analysis, and they can consult the doctor and take the decision. Uh, in today's world, even after forty-five years of this I V F, Uh, there is still taboo, there is still stigma attached with this diagnosis of infertility. In today's era also, people don't feel comfortable saying that they are having problems in conceiving. So now if we see that everybody was following the Ambani wedding, but at the same time, if you see this, the celebrities which are coming forward and uh, stating that they have taken help of I V F, they are trying to normalize it. Like Isha Ambani has accepted that it's an I V F treatment and she has mentioned it that it's time that we normalize it. So definitely with, uh, this, uh, Dharmi Theatre, uh, with their, uh, street plays and all, we are going to increase the awareness. We are trying to normalize these things that, okay, it's just like how you have any other disease, like maybe diabetes, like maybe blood pressure. So this is another issue which is just, which just needs proper guidance and treatment. And definitely many childless couples, they, they should come forward, they should accept that they are having problem, and they can then move ahead and become pregnant with the help of proper technology experts. And we are all there at forty-nine. We are together with these infertile couples in this journey, and we promise that it's a forty-nine promise that we will do our best to, uh, get your parenthood dream to reality. Thank you so much.
Say thanks to print and electronic media and uh, especially forty nine. Thank you uh, choosing us. Uh, ముఖ్యంగా స్ట్రీట్ ప్లే గురించి నేను ఒక చిన్న విషయం చెప్తాను. ఏంటంటే స్ట్రీట్ ప్లేస్ అనేటివి చాలా రేర్ అండి. అసలుకి మనకి డ్రామాస్ అనేవి ముందు, తర్వాత సినిమాస్ అనేటివి ఈ తర్వాత ఎవల్యూషన్ స్టార్ట్ అయింది. So doing this street plays అంటే street play mean educating the people. Street plays అంటే ఎడ్యుకేటింగ్ the people. People చాలా కనెక్ట్ అవుతారు. ఇంత మంచి అద్భుతమైన ఐడియాతో మా దగ్గరకు వచ్చి, ధర్మి థియేటర్ దగ్గరకు వచ్చి షేర్ చేసుకోవడం అండ్ ఇలా కాన్సెప్ట్స్, కొన్ని కాన్సెప్ట్స్ అనుకోవడం, దాంతో డ్రామా యాక్టివిటీస్ చేయడం అనేది ఆ, అంటే సో చాలా రేర్ అనమాట. ఇది ఎవరు చేయరు. ఆ, ఇలాంటి ముందు చేయడానికి ముందుకు వచ్చిన ఫార్టీ నైన్కి I really thanks. ఇలాంటివి చేస్తూనే ఉండాలి. Because madam గారు ఇంతకు ముందు అన్నట్టు మోస్ట్ ఆఫ్ కొంచెం రిమోట్ ఏరియాస్ ఉంటాయి పీపుల్కి. మేడం గారు ఇందాక ఫ్యామిలీస్ గురించి మాట్లాడు, that is what, yeah, fertility fertility problem అయితే ఉందో అది రి- నిజంగానే జరుగుతున్న ఫ్యామిలీస్లో. మేడం అన్నట్టు ఇందాక లైక్ డివోర్స్ వరకు వెళ్తడం, లేకపోతే భార్యాభర్తలు విడిపోవడం, లేకపోతే ఇంకా సో మెనీ ఏవో ఏవో కారణాల వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఫ్యామిలీస్. సో రిమోట్ ఏరియాస్లలో కొంతమందికి తెలియదు ఇలా ఇలాంటి ఆ, సౌకర్యం ఉంటుంది, ఇట్లాంటి ఫెసిలిటీ ఉంటుంది, దీనివల్ల ఎలా ఉంటుంది అని చెప్పేసి అని so many people doesn't know. So with through with our Nukkad Natak through people will know. అంటే like we're going to perform from nineteenth nineteenth to twenty fourth July. So complete fifteen locations అండి. ఫిఫ్టీన్ కరీంనగర్, వరంగల్ అండ్ హైదరాబాద్కి వచ్చేసి కూకట్పల్లి, N C L Secunderabad and L B Nagar area, Vijayawada, Vizag, Tirupati, Rajahmundry. So fifteen ఏరియాస్లో మేము పర్ఫామ్ చేయబోతున్నాము. I hope మంచి రీచ్ వస్తుందని మేము అనుకుంటాం. We'll give our best. Thank you, thank you so much.
Clap clap కొట్టేసి క్లాప్ కొట్టేసి మీరు కింద కూర్చోండి. టేబుల్స్ జరుపుతాం, టేబుల్ జరుపుతాం. ఆ క్లాప్ కొడుతున్నారు.
ఎన్నిసార్లు చెప్పినా మీ పంతం మీకే గానీ నా మాట వినరా అసలు? కనీసం నా మాట వినకపోయినా పర్వాలేదు, నా బాధనైనా అర్థం చేసుకోండి.
ఏమని వినాలి నీ మాటని? అదేమన్నా భగవద్గీత లేక రామాయణమా వింటే పురాణాల మీద పట్టు రావడానికి? అయినా ఆ మాటలు విని నన్ను నలుగురిలో నవ్వులు పాలవ్వమంటావా? అయినా నువ్వు చెప్పినవన్నీ చేస్తూనే ఉన్నాను కదా, ఇంకా ఇది చే అది చే అంటే నేనేమన్నా మట్టి బొమ్మనా లేక కీస్తే ఆడ మిషన్ బొమ్మనా? ప్రాబ్లం నీ దగ్గర పెట్టుకొని చీటికి మాటికి నన్ను హాస్పిటల్ చూపించుకోమంటే ఏంటి అర్థం? నేను హెల్తీగానే ఉన్నాను, కావాలంటే చూడు ఐదు కిలోమీటర్లు హాఫ్ అన్ అవర్లో జాగ్ చేసి చూపిస్తా. నువ్వు చేయగలవా? అసలు నీకు లేని ఫర్టైల్ ప్రాబ్లం ఉందా? పైగా మళ్ళీ నన్నే ఆ టెస్టులు ఈ టెస్టులు చేయించుకోండి అంటున్నావు. నేను అన్ని టెస్టులు చేయించుకున్నా, రిపోర్ట్స్ అన్నీ నెగిటివ్గానే వచ్చాయి.
ఎక్కడ నెగిటివ్ వచ్చాయండి? రిపోర్ట్స్ చూపించమంటేనేమో రిపోర్ట్స్ చూపించకుండా నీవు నీకేం తెలుసు పిచ్చి మొద్దా అంటూ రిపోర్ట్స్ అయినా నిజం ఎన్ని నెలలు దాగుతుందండి? అయినా నాకు హాస్పిటల్ ఇన్ఛార్జ్ వాళ్ళు కాల్ చేశారు, నీ రిపోర్ట్స్ గురించి మొత్తం చెప్పారు. అందుకే మిమ్మల్ని సీమెన్ టెస్ట్ చేయించుకోమని చెప్పేది.
అందుకే వద్దంటున్నాను, నేను హాస్పిటల్కి వెళ్ళను. ప్రైవేట్గా ఉండాల్సిన మ్యాటర్ని పబ్లిక్లో పెడితే నాలాంటి వాడికి హట్ అవ్వదు. నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఏమైపోద్దో కూడా ఆలోచించరు వాళ్ళు. అలాంటప్పుడు అక్కడికి వెళ్ళి నలుగురిలో నగ్నంగా నిలబడాలా? నో, నేను ఎక్కడికి వెళ్ళను. కావాలంటే నువ్వే వెళ్ళు, నేను పర్ఫెక్ట్గా ఉన్నా. ఫస్ట్ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు, పో.
మా నందిని, ఏమైందమ్మా? ఏంట్రా చందు, అమ్మాయితో ఏంటి గొడవ? వెళ్ళిపో అనేదా అంటున్నా, ఏమైంది?
ఏం లేదమ్మా, ఏదో విసిగిస్తుంటే నాకు కొంచెం వర్క్ ఉంది, ఇక్కడ నుండి వెళ్ళు అంటున్నా అంతే.
అమ్మా నందిని, నువ్వైనా చెప్పమ్మా, వాడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు నీతో? అసలు ఎప్పుడు లేనిది మీరిద్దరు ఇలా గొడవ పడడం ఏంటి?
మీకు ఇన్ని రోజులు చెప్పలేదు కానీ పెళ్ళై రెండేళ్ళు దాటినాక నుంచి మాకు రోజు ఇదే తంతులేండి. అయినా మీకు ఎన్నిసార్లు చెప్పాను పిల్లలు కలగట్లేదు అని. అయినా మీరు ఈ నోము నెయ్యి ఈ పూజ చేయి అని నాతో పూజలు వ్రతాలు అన్నీ చేయిస్తున్నారు. కానీ ఒక్కనాడైనా మాకు పిల్లలు ఎందుకు పుట్టట్లేదు అని కనీసం ఆలోచించారా?
అసలు ఏమంటున్నావమ్మా, కొంచెం క్లారిటీగా చెప్పు.
ఇంకా క్లారిటీగా చెప్పేదేముంది అత్తయ్య, ఉద్యోగం చేసినట్టు చెప్తూనే ఉన్నాను. ఆయన ఏదో నార్మల్ హాస్పిటల్లో టెస్ట్ చేయించుకున్నారంట. కనీసం పిల్లలు పుట్టడానికి వేరే టెస్ట్ చేయించుకోవాలి రండి అంటే నాకు పిల్లలు పుట్టారు పుట్టకపోయినా పర్వాలేదు, నేను ఏ టెస్ట్ చేయించుకోను, నాలో ఏం లోపం లేదు అంటున్నారు. మీరే చెప్పండి అత్తయ్య, నేను ఏదైనా చేయని పూజ అంటూ ఉన్నదా? పిల్లలు కావాలని చేయని ప్రయత్నం ఏదైనా ఉందా? ఇలా మొండికేస్తే అసలు సమస్య తీరేది ఎట్లా? ప్రాబ్లం ఎక్కడ ఉందని ఎట్లా తెలుస్తుంది? నాకు అన్నిటికీ అడ్డుకట్ట వేసేది ఎవరత్తయ్య?
చూన్నానా, నువ్వంటే మొగుడివి కాబట్టి వెళ్ళిపో అనగానే వేరే గదిలోకి వెళ్ళి తలుపులేసుకొని ఏడుస్తుంది. కానీ సమాజం అలా కాదు, అడుగడుగున ఆడదానికి సవాళ్ళే. అందులోనూ పెళ్ళై ఐదేళ్ళైనా పిల్లలు పుట్టలేదంటే శవాన్ని పీక్కు తినే రాబందుల్లా మనిషిని బ్రతికుండగానే సూటిపోటి మాటలతో శవాన్ని చేస్తారు. అందుకే ఒకసారి నందిని చెప్పిన దాని గురించి ఆలోచించు, వీలైతే తను చెప్పింది చేయడానికి సహకరించు. నేను కూడా ఒకసారి మీ నాన్నగారితో మాట్లాడతాను.
లక్ష్మి, లక్ష్మి, హాట్ వాటర్ పెట్టు. పెన్షన్ ఆఫీస్కి వెళ్ళి మ్యూచువల్ ఫండ్స్ కోసం పెన్షన్ కలెక్ట్ చేసుకొని రావాలి.
పెన్షన్ ఆఫీస్కి తర్వాత వెళ్తారు కానీ ముందు మన ఫ్యూచర్ ఆఫీస్ గురించి మాట్లాడాలి. రండి, వచ్చి ఇలా కూర్చోండి.
ఏమైంది లక్ష్మి? చెప్పు లక్ష్మి, ఏమైంది? మనకి ఫ్యూచర్ ఆఫీస్ అంటున్నావు, మన ఫ్యూచర్ మన చందు ఉన్నాడు కదా.
మన ఫ్యూచర్కి చందు ఉన్నాడండి, మరి చందు నందినిలకి ఫ్యూచర్ ఉండొద్దా?
వాళ్ళేవో ప్లాన్స్ లో ఉన్నట్టున్నారే, అందుకే కొంత టైం తీసుకుంటున్నారేమో.
నిన్నటి వరకు నేను అలానే అనుకున్నానండి, కానీ టైము లేదు, ప్లాన్స్ లేవు, అంతా మనోడు చేసిన నిర్వాకమే.
ఏంటి లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు? కాస్త అర్థమయ్యేలా చెప్పు.
తనలో ఏం ప్రాబ్లం ఉందో ఏంటో అని ఎన్నెన్ని పూజలు నోములు చేయించానండి నేను కోడలి పిల్లతో, కానీ ప్రాబ్లం అంతా మనవాడిలోనే ఉందంట.
ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి? మాలో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఏదైనా మీ ఆడవాళ్ళలోనే కదా ప్రాబ్లమ్స్ వచ్చేది.
నాకు మాత్రం ఏం తెలుసండి, నేను మీ కాలపు మనిషినేగా. నేను అదే నిజం అనుకొని కోడలి పిల్లని తప్పు పట్టాను. అయినా ఇంట్లో ఒక విశేషం జరగాలంటే ఎవరికి వారు పట్టనట్టుంటే సరిపోతుందా? నలుగురం కలిసి కూర్చొని డిస్కస్ చేస్తేనే కదా అసలు సమస్య ఏంటనేది తెలుస్తుంది, దానికంటూ ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది. నేను నందిని అడిగి విషయం తెలుసుకున్నానండి, అందుకే మీతో ఇలా డిస్కస్ చేస్తున్నాను.
సమస్య ఎంతకాలం తెలియక పరిష్కారం చెప్పలేదు. ఇప్పుడు నువ్వు చెప్పాక పరిష్కారం దొరికింది లక్ష్మి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అవును లక్ష్మి, రోజు నాతో పాటు జాగింగ్ చేసామన్న మాస్టర్ వాళ్ళ కూతురికి ఎదురైంది. ఇంకా వాళ్ళ అల్లుడైతే అమ్మాయిని పుట్టింట్లో దిగబెట్టి వెళ్ళాడంట. విషయం తెలుసుకుందామని చూస్తే లోపం అబ్బాయిలోనే ఉందని తెలిసిందట.
అయ్యో పాపం, ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏంటండి?
ఏమై ఉంటుంది అనుకుంటున్నావు? నువ్వు అనుకున్నట్టుగా ఏం జరగలేదు లక్ష్మి. సమయానికి వాళ్ళకి తెలిసిన వారి వల్ల ఫర్టీ నైన్ అనే హాస్పిటల్ గురించి తెలిసింది అంతే. మన రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ పొందుతూ అత్యంత అధునాతనమైన ఐవీఎఫ్ ప్రక్రియలో ఎలాంటి పిల్లలు పుట్టని దంపతుల పాలిట వరంగా మారిన ఫర్టీ నైన్ సంస్థ. మన మాస్టర్ వాళ్ళ కూతురికి కూడా ఐవీఎఫ్ ప్రక్రియను విజయవంతంగా చేసి పన్నెండు పిల్లల్ని వాళ్ళ చేతిలో పెట్టింది. అలాగే మన ఐవీఎఫ్ లో పుట్టబోయే పిల్లలు కూడా ఎలాంటి లోపాలు లేకుండా పుడతారే.
మరి ఐవీఎఫ్ అంటే టెక్నాలజీ కదండి, టెక్నాలజీకి పుట్టే పిల్లలు సాధారణ పిల్లల్లాగే ఉంటారా?
పిచ్చిదానా, ఐవీఎఫ్ అంటే టెక్నాలజీ కాదే, అది కూడా ఓ పాత పద్ధతే. ఇంకా చెప్పాలంటే పురాణాలో ఉన్న కుండ పద్ధతే ఈ కాలంలో ఐవీఎఫ్ అంటాం. కౌరవ సామ్రాజ్యానికి కారణం కూడా ఈ కుండ పద్ధతే. వాళ్ళు ఎంత బలవంతులు, ఎంత బుద్ధివంతులు. అలాగే ఐవీఎఫ్ లో పుట్టబోయే పిల్లలు కూడా ఎలాంటి లోపాలు లేకుండా పుడతారు. నువ్వు ఎలాంటి సంకోచాన్ని శోకించకు, నేనున్నాను కదా, మాట్లాడదాం
అయితే పదండి, ఇప్పుడే ఈ విషయం చందు నందినిలకి చెప్దాం.
పద.
మా దాకా మీరు రావడం ఎందుకులేండి అత్తయ్య, నేను ఆయనకు అదే చెప్తున్నాను, మీరు అదే విషయం గురించి మాట్లాడుతున్నారు. నా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను, మాతృత్వాన్ని అందించడంలో అత్యంత రిజల్ట్ కనబరుస్తున్న మన ఫార్టీ నైన్లో కన్సల్ట్ అవుతే మన ప్రాబ్లమ్స్తో పాటు లైఫ్ స్టైల్ సొల్యూషన్స్ ట్రీట్మెంట్స్తో పాటు సంతోషంగా పిల్లలతో ఇంటికి రావచ్చని చెప్తున్నాను. కనీసం నా మాట వినకపోయినా పర్వాలేదు, మీ మాట అయినా వింటారేమో అడగండి.
పిల్లలు కావాలని నాకు మాత్రం ఉండదన్నందు నాలో ఉన్న అపోహలన్నీ పోగొట్టిన ఫార్టీ నైన్లో ఇప్పుడు ఒక అపాయింట్మెంట్ బుక్ చేస్తున్నా.
చూశారుగా, పెళ్ళైతే కేవలం ఇద్దరు మనుషులు ఒక్కటవుతారు. కానీ వారిరువురి మధ్య సఖ్యత, ప్రేమ ఉంటేనే కుటుంబం అవుతారు. ఆ కుటుంబంలోకి సంతోషం రావాలంటే వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు అవ్వాలి. మాతృత్వం అనేది ఆడవాళ్ళకి ఎంత ఇంపార్టెంటో తండ్రి అనిపించుకోవడం అనేది మగవారికి కూడా అంతే ఇంపార్టెంట్. ఏవేవో అపోహలు, ఈగోలు పెట్టుకొని మీలోని ఆత్మస్థైర్యాన్ని చంపుకొని బ్రతుకుతూ మీలో మీరే అంతర్మదనం పడినంత కాలం జీవితంలో ఏ సమస్యకి పరిష్కారం దొరకదు. మన కుటుంబంలోని మనుషులతో మనకున్న ఏ సమస్య గురించి అయినా డిస్కస్ చేస్తే దానికి తగిన పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు ఈ ఫ్యామిలీలో జరిగినట్లే దేశంలో, రాష్ట్రంలో చాలా చోట్ల ఇలాగే జరుగుతుంది. అందుకే ఇక మీదట అలాంటి తప్పులు చేయకండి, మేల్కోండి. అన్ని రకాల మాతృత్వ సమస్యలకి పరిష్కార నిలయమైన ఫెర్టీ నైన్ సంప్రదించండి. మీ డీటెయిల్స్ గోప్యంగా ఉంచబడతాయి. మీ సంతోషాలకు రక్షణ, మీ ఆనందాలకి పుట్టినిల్లు అయిన ఫెర్టీ నైన్కు రండి. అధునాతనమైన వైద్య విధానాలతో అత్యంత విజయవంతమైన మాతృత్వ శాతాన్ని కలిగిన ఫెర్టీ నైన్ డాక్టర్స్తో సంప్రదించండి. మీ భవిష్యత్తుని నిర్ణయించుకోండి. ఫెర్టీ నైన్ పిల్లలు లేరనే చింత ఫెర్టీ నైన్ ఉండగా దరిచేరదు మీ చెంత.
Forty nine, no rejection, only recognition. Consult, conceive, congratulate. Forty nine.
Consult, conceive, congratulate. Forty-nine. Consult, conceive, congratulate. Forty-nine.
Yeah yeah.